బాబు మేనల్లుడు గౌతమ్ మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ ఫోర్ సొల్యూషన్స్ వర్క్ చేస్తాం ఏం కావాలి బాబు ప్రైవసీ కావాలి అన్నగారు మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళనే చూస్తూ కూర్చుంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు కదా అవును ఆడాడో బ్రోకర్ వస్తా ఉన్నాడు మా బావా ఏడాడు రావాల్సిన సమయానికంటే గంట ముందే వచ్చాను బాగా ఖాళీగా అనమాట వీటితో జాగ్రత్తగా ఉండాలి పోలీసుకి ఒక పెద్దమ్మ కొడుకులో ఉన్నాడు వచ్చింది హోటల్కి కళ్ళొడితే హలో నమస్కారం నమస్కారం ఆర్డర్ ప్లీజ్ మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేది తెలియకుండా పెంచారే కరెక్ట్గా చెప్పారు అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చూడటం అనేసి నేలచూపులు చూస్తున్నాడు యాదవ ఇక జీవితంలో అప్పులు చేయకూడదు ముందు ముందేట్రాజ్ గారి అకౌంట్ సెటిల్ చేయాలి హలో నువ్వు హైదరాబాద్ చిన్న రోజులైందమ్మా సెవెన్ మంత్స్ అంకుల్ నీకు రిషి అప్పుడే బోర్ కొట్టేశాడా మా వాడితో పెళ్లి చూపులకు రెడీ అయిపోయా ఇక్కడ అడుగుతుంటే ఆడకు చూస్తామంటే అవయ్య ఒకసారి నువ్వు నోర్మై ఇంకోసారి మాట్లాడమంటే నేను వెళ్ళిపోతా ఏం జరిగిందండి హయ్ నువ్వు ఉండవా నీకు తెలుసా లేదా నిన్నే అడుగుతున్నాయ ఒకసారి నేను చెప్పేది మీ నాన్న ఫోన్ చేయాలి నేనే చేస్తా ఇక్కడ ఏదో పులిహోరైనట్టుంది వీళ్ళిద్దరికి తలంబరాలు వేయించడం కంటే దీని తాలింపు వేసుకోవడం బెటర్లా ఉంది ఈనా జీవితం మొత్తం రివర్స్ అయిపోయింది అదే నోటితో వాగిందో అదే జరిగింది నేను వీళ్ళకి మనవాణ్ణి మాత్రమే పరిచయం చేశాను కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగోలేక పడిపోయింది అనుకున్నారు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడెందుకు పెట్టారో తెలుసా బావా నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడి గారి బాగోతో మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు అంతే బావా అలాగే అలాగే ఆ బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు చెప్పని రారా వీళ్ళది ఫ్యామిలీ మళ్ళీ వీళ్ళకి సంబంధాలు ఎవరైనా మన మాట అన్నప్పుడు మనకు కోపం వస్తే ఆ మాట అబద్ధం బాధ వస్తే ఆ మాట నిజం మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థం అవుతుంది నేను అన్న మాటలు అబద్ధాలా నిజాలా అని నువ్వు రారా ఏ నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశానో ఆ నమ్మకాన్ని చంపేశా అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి ఎలా వచ్చాడు మనం ఎవరితో అయినా పర్సనల్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళై ఉండాలి బయట పెట్టే వాళ్ళై ఉండకూడదు అసలేంటి నీ ప్రాబ్లం నువ్వే నీ మాటలే నాకు ప్రాబ్లం నీ నవ్వే నాకు ప్రాబ్లం తేజు నువ్వు నా ఫ్రెండ్ అంతే ఫ్రెండా నీకో విషయం తెలుసా గౌతమ్ నీతో ఫ్రెండ్షిప్ చేశాకనే నేను లవ్ చేయలేదు నిన్ను లవ్ చేశాకే ఫ్రెండ్షిప్ చేశాను నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు నన్ను లైట్ తీసుకున్నావు అయినా నేను మాత్రం సీరియస్ గా ఫాలో అయ్యాను సిన్సియర్ గా లవ్ చేశాను ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్ లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో కానీ నీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను ఇంకా ఇలా ఎన్ని రోజులు కావుతాం నా వల్ల కాలేదు మా పేరెంట్స్ ఓన్ నుండి రాగానే మీ పేరెంట్స్తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను కానీ నేను నిన్ను నో హోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావు నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను ఏంట్రా జరిగింది సాయంత్రానికల్లా శుభవార్తతో తిరిగి అలాంటిది సడన్ గా ఎలా సడన్ గా అన్నీ ఎప్పటి నుంచో ఉంటాయి సడన్గా బయట ఇప్పుడు ఎలా ఉందండి సార్ మీరు కొంచెం బయట వెయిట్ చేస్తారా బీపీ కొంచెం అబ్నార్మల్గా ఉంది మీరు ఏదో విషయం మీద స్ట్రగుల్ అవుతున్నారు అలాంటివి ఏమైనా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి కొంచెం రిలీఫ్ అవుతారు దీనికి రెస్ట్ కన్నా రిలీఫ్ ఎక్కువ అవసరం టేక్ కేర్ हाँ भार्गवी అంకుల్ నిజం తెలుసుకోకుండా మాట్లాడి మా మావే తప్పు చేశారు నిజం తెలిసి మాట్లాడకుండా నేను తప్పు చేశాను మీ కుటుంబం గురించి తెలిసి కూడా నిర్ణయం తీసుకొని మా నాన్న తప్పు చేశారు ఆ రోజు మా మావే చెప్పిన రిషి ఎవరో కాదంకుల్ ఇప్పుడు మీ ముందు నిలబడ్డ గౌతమే లైఫ్ చాలా విచిత్రమైంది అంకుల్ తప్పు చేసే టైంకి మంచి ఎలా ఉంటుందో తెలియనివ్వుతూ అది తెలిసే టైంకి చేసిన తప్పు నుంచి మనల్ని బయటికి రానివ్వుతూ